voice of vsm ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ First టైం చూస్తున్నారా? ఇప్పుడే subscribe బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2022 సంవత్సరం జనవరి నెల మాస ఫలాల్లో భాగంగా వృషభ రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. వృషభ రాశి అనగానే కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం వృషభ రాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ మాసం గ్రహ గతుల్ని గనక పరిశీలించినట్లయితే వృషభ రాశిలో లగ్నంలో జన్మరాశిలో రాహు ఉన్నాడు, సప్తమ క్షేత్రంలో కేతు ఉన్నాడు, భాగ్యస్థానంలో శని, దశమ స్థానంలో గురుడు సంచరిస్తున్నారు. ఈ మాసం జనవరి 14వ తేదీ వరకు అష్టమ స్థానంలో రాహు సంచారం జరుగుతోంది. తదుపరి మకరంలోకి రవి ప్రవేశించి మకర సంక్రమణం జరుగుతోంది. దీన్ని మనం సంక్రాంతి అంటాం. అట్లాగే సప్తమ స్థానంలో కుజుడు ఉన్నాడు. జనవరి 16 తర్వాత ఈ కుజుడు అష్టమ స్థానంలో ప్రవేశిస్తున్నాడు. ఈ గ్రహగతుల్ని గనక పరిశీలిస్తే ఈ మాసం వృషభ రాశి వారికి ఏ రకమైనటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు చేసేటువంటి వారికైనా ఒక 70% శుభ ఫలితాలు, ఒక 30% అనుకోని ఆకస్మిక ఇబ్బందులు కలిగే పరిస్థితి ఉంది. అయితే ఏది బాగుంటుంది, ఏ విషయాల్లో ఇబ్బందులు కలుగుతాయి అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ఈ వృషభ రాశి వారికి గురువు యొక్క అనుగ్రహం ఉంది. వృషభ రాశి వారికి సహజంగానే రాజయోగకారకుడైనటువంటి శని భాగ్యస్థానంలో ఉండటం వల్ల చేసేటువంటి పనుల్లో విజయం సాధిస్తారు. సహజ సిద్ధంగానే దృఢమైన సంకల్పం, పట్టిన పట్టు వదిలిపెట్టకుండా మొదలుపెట్టినటువంటి పనిని చిట్ట చివరి దాకా పూర్తి చేసే మనస్తత్వం ఉన్నటువంటి వృషభ రాశి వారికి ఈ మాసం కొత్త కొత్త అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. ఆ వచ్చినటువంటి అవకాశాలని ఏమాత్రం తొట్టుపడకుండా, ఎక్కడ కంగారు పడకుండా, ఎంత పెద్ద పనైనా సరే నిదానంగా, జాగ్రత్తగా, సహనంతో, ఓర్పుతో పూర్తి చేసేటువంటి పరిస్థితి కూడా ఈ మాసం గోచరిస్తుంది. ఇక ఏ రంగాల వారికి ఎలా ఉంటుంది అనేటువంటి అంశాన్ని కొంచెం పరిశీలిస్తే విద్యార్థులకి విద్యాయోగం బాగుంది, మంచి ఉత్తీర్ణతా శాతాన్ని సాధించగలుగుతారు.
ఇక ఉద్యోగస్తుల విషయానికి వచ్చేటట్లయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి వారికి రావాల్సినటువంటి బకాయిలన్నీ వస్తాయి. తద్వారా మంచి మానసికమైనటువంటి ఉల్లాసాన్ని పొందగలుగుతారు. వృషభ రాశి రాజకీయ నాయకులు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీరికి అష్టమ స్థానంలో సంచరించేటువంటి రవికుజుల ప్రభావం వల్ల సొంత పార్టీలో కానీ అపోజిషన్ పార్టీ నుంచి కానీ కొన్ని ఇబ్బందికరమైనటువంటి కామెంట్స్, వాద ప్రతివాదాలు, దాడి ప్రతిదాడి ఇటువంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ విషయంలో ఈ మాసం కాస్త రాజకీయ నాయకులు జాగ్రత్తగా ఉండాలి. కాంట్రాక్టర్స్, బిల్డర్స్, ఫైనాన్షియర్స్ వీరికి ఈ మాసం అంతా కూడా పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. అయితే అవుట్పుట్ వచ్చేటప్పటికీ రావాల్సినటువంటి బిల్లులు ఆలస్యమయ్యే అవకాశం ఉంది. ఇదెందుకు జరుగుతుంది అని అంటే ఈ మాసం రాహువు కేతువు వృషభ రాశిలో రాహువు సప్తమ స్థానంలో కేతువు ఉండటం వల్ల కాలసర్పదోషం అనేటువంటిది ఈ మాసం నడుస్తోంది. కనుక చేసేటువంటి పనుల్లో విజయం అయితే సాధించగలుగుతారు. కానీ కొన్ని సందర్భాల్లో మాత్రం తరచుగా ఒకే పనిని 2-3 సార్లు చేయవలసి రావటం, పెద్ద పెద్ద ప్రయాణాలు చేయవలసి రావటం, చిన్న చిన్న విషయాలను సక్సెస్ చేయటం కోసం కూడా ఎక్కువ దూరం ప్రయాణం చేయవలసి రావటం ఇటువంటివి జరిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. వృషభ రాశి వారికి కానీ వారి జీవిత భాగస్వామికి కానీ ఈ మాసం రక్త సంబంధమైన సమస్యలు, అలాగే శ్లేష్మ సంబంధమైన సమస్యలు, గొంతుకు సంబంధించిన సమస్యలు ఇటువంటివి కాస్త ఇబ్బంది పెట్టే సూచనలు గోచరిస్తున్నాయి. దెబ్బలు తగలటం, కుట్లు పడటం, వాహన ప్రమాదాలు జరిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కనుక ఈ మాసం వీరు సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కాస్త జాగ్రత్తలు పాటించండి. తప్పనిసరి దూర ప్రయాణాలు మీరు సొంతగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళవలసిన పరిస్థితి కనుక వస్తే శ్రీరామ రక్షా స్తోత్రాన్ని చదువుకోండి. రామనామాన్ని జపిస్తే ఆపదలన్నీ కూడా పక్కకెళ్ళిపోతాయి. కనుక రామరక్షా స్తోత్రాన్ని చదువుకుంటూ లేదా చదువుకుని ప్రయాణాన్ని కనుక మొదలుపెట్టేటట్లయితే ఆ ప్రమాదాల నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. చేసేటువంటి పనిలో శ్రీరామ జయం అంటారు. అంటే రాముల వారిని తలుచుకుంటే విజయం సిద్ధిస్తుంది. ఏ పని చేసినా సక్సెస్ అవుతుంది. కనుక ఇలా కొత్త కార్యక్రమాలు చేసేటప్పుడు, దూర ప్రయాణాలు చేసేటప్పుడు ఈ వృషభ రాశి వారు రామరక్షా స్తోత్రాన్ని పఠించండి, చక్కటి విజయాలని సాధించండి. ఇక సినీ టీవీ రంగ కళాకారులు, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళు, కవులు, రచయితలు, సంగీత విద్వాంసులు వీళ్ళందరికీ ఈ మాసం అద్భుతంగా ఉంది. మంచి అవకాశాలు వస్తాయి. అయితే ఇక్కడ వీరికి ఉన్న ఇబ్బంది ఏంటంటే ప్రతికూల గ్రహస్థితి, రవికుజుల స్థితి ఉండడం వల్ల వచ్చినటువంటి అవకాశాలని నిలబెట్టుకోవటం కష్టమవుతుంది. ఆ వచ్చిన అవకాశాలని ఏమాత్రం సంకోచించకుండా ఒప్పుకోండి, ఖచ్చితంగా అది సక్సెస్ అవుతుంది. ఒక ఉదాహరణ చెప్పాలంటే, ఒక కళాకారుడికి ఒక సినిమాలో ఒక వేషం లభించింది. దాన్ని ఇది చేయొచ్చా చేయకూడదా అని మీమాంస పడాల్సిన అవసరం లేదు. నిరభ్యంతరంగా ఒప్పుకోండి. ఈ గురుగ్రహ అనుగ్రహం, రవిశనుల అనుగ్రహం బలంగా ఉంది కనుక మీరు ఏమాత్రం సంకోచించకుండా చేయవచ్చు. ఇక సంతానపరమైనటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించండి. సంతానం మీ మాట వినకపోవటం అనేది కాస్త ఇబ్బంది కలిగిస్తుంది. ముఖ్యంగా ఈ మాసంలో సంతానం మీ మాటను లెక్క చేయకపోవటం జరుగుతుంది. ఇది కొంచెం మీకు మనస్తాపాన్ని కలిగించేటువంటి అంశంగా గోచరిస్తుంది. డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్ వీరికి చాలా బాగుంది. వీరి ముగ్గురులో కూడా డాక్టర్ల విషయానికి వచ్చేటప్పటికీ మహాద్భుతంగా ఉంది. చక్కటి ధనయోగం లభిస్తుంది. ఈ మాసం ప్రాక్టీస్ చాలా బాగుంటుంది. దానికి తగ్గటువంటి ధనాన్ని కూడా సంపాదించుకోగలుగుతారు. అటువంటి శుభస్థితి గోచరిస్తుంది. అయితే ఎన్ని రకాల బాగున్నా చేసేటువంటి పనుల్లో ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. కనుక ఈ రాహుకేతువులకి శాంతి పరిహార క్రియలు జరిపించండి. అంటే ఈ మాసంలో కుదిరితే కాలసర్ప హోమ శాంతి జరిపించుకోండి. ఇకపోతే ఈ మాసం కాంట్రాక్టర్స్కి, ఫైనాన్షియర్స్కి రావాల్సినటువంటి బిల్స్ కానీ బకాయిలు కానీ అందుతాయి. కానీ అవి జనవరి 16వ తేదీ తర్వాతే అందే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ లోపల కొంత కష్టమవుతుంది. కోర్టు వ్యవహారాలు కానీ మధ్యవర్తి పరిష్కారాలు కానీ చేసేటువంటి వాళ్ళు, వీటి రీత్యా ఆస్తిపాస్తులను సెటిల్ చేసుకోవాలనుకునేటువంటి వారు, కోర్టు కేసుల్ని ఈ దెబ్బతో ముగించాలనుకునేటువంటి వారు ఎవరైనా ఉంటే వారు జనవరి 16 తర్వాత ప్రయత్నం చేయండి, తప్పకుండా సక్సెస్ అవుతుంది. ఈ మాసం సమాజంలో చాలా పెద్దవాళ్ళని కలుస్తారు. మీ స్థాయి కంటే ఎన్నో రెట్లు ఉచ్చస్థితిలో ఉన్నటువంటి వారి స్నేహం మీకు లభిస్తుంది. సమాజంలో మీకు ఒక గుర్తింపు లభిస్తుంది. అయితే ఇక్కడ ఈ మకర రాశిలో ఉన్నటువంటి రవి బుధుల స్థితి ఏదైతే ఉంటుందో ఈ స్థితి రీత్యా మీకు ఒక చిన్న ఇబ్బందికరమైనటువంటి వార్త ఏమిటంటే, ఈ మాసాంతంలో పితృవంశ మాతృవంశ వర్గీయుల సూతకాలు జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే అర్థం ఏంటంటే, ఈ గ్రహస్థితి వల్ల మీ పెద్దవాళ్ళు అంటే తండ్రులు, తాతలు అలా వాళ్ళ వంశీయంలో బంధువుల్లో కొంచెం మరణాలు జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అది కాస్త మానసికంగా ఇబ్బంది పెడుతుంది. సహజ సిద్ధంగానే బంధువులకి, స్నేహితులకి అత్యంత ప్రాధాన్యత ఇచ్చేటువంటి వృషభరాశి వారు ఈ విషయాల రీత్యా కాస్త మానసికంగా ఆందోళన పడేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఇక హోటల్స్, రెస్టారెంట్స్ నడిపేటువంటి వారికి ఈ మాసం చాలా బాగుంది. మీ వ్యాపారం ప్రతి ఊర్లోనూ అభివృద్ధి చెందేటువంటి పరిస్థితి ఉంటుంది. గతంలో చేసినటువంటి రుణాలని తీర్చగలుగుతారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వీరికి ఈ మాసం మాత్రం గొప్పగా ఉంటుంది. జనవరి 16 తర్వాత కంపెనీ మారడం కానీ, లేదంటే ఉన్న కంపెనీలోనే మంచి స్థితికి వెళ్ళటం కానీ జరుగుతుంది. కొత్త ప్రాజెక్ట్స్ మొదలవటం కూడా జరిగే అవకాశం కూడా ఉంటుంది. ఎవరైతే విదేశీ ప్రయాణాలు చేయాలనుకుంటారో వారికి కూడా సంక్రాంతి తర్వాత మంచి అవకాశాలు వస్తాయి. అలాగే ఎవరైతే వీసా, గ్రీన్ కార్డు వంటి వాటి కోసం ప్రయత్నం చేస్తున్నారో వారు జనవరి 16 తర్వాత కనుక ప్రయత్నం చేస్తే మీకు అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇక ఈ వృషభ రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే కుటుంబ సౌఖ్యం బాగుంది. సంతానం మీ మాట వినకపోవటం అనేది ఎప్పటి నుంచో మీరు పడుతున్నటువంటి వేదనలో ఒక భాగం. అది ఈ మాసం ఆ ఫలితంలో ఏమాత్రం మార్పు లేదు. అలాగే ఈ మాసంలో ఉన్న గొప్ప విశేషం ఏంటంటే స్త్రీల విషయంలో నూతన వస్త్ర అలంకారాలు, ఆభరణాలు, కళాకృతులు, చాలా కాస్ట్లీ ఐటమ్స్ కొనుగోలు చేసి భద్రపరచుకోవడం అనేటువంటి జరుగుతుంది. దాన్ని 10 మందికి చూపించి సంతోషపడటం అనేది కూడా జరుగుతుంది. మీకున్న శక్తి సామర్థ్యాల మీద మీరు నమ్మకం పెట్టుకోవటం చాలా మంచిది. కానీ మీ మనసులోకి పొరపాటును కూడా ఈర్ష్య, అసూయ వంటివి రానియకుండా ఉండటం చాలా అవసరం. వచ్చేటట్లయితే అవి ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టే కంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కనుక వృషభరాశి వారు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈర్ష్య, అసూయ, ద్వేషాలని దగ్గరికి రానికండి. సహజంగా మీకు ఉండవు, కానీ కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో వచ్చే అవకాశం ఉంటుంది. ఈ మాసం గ్రహస్థితి అటువంటి వాగ్వివాదాలని కల్పించే పరిస్థితి ఉంది. బంధుమిత్రుల రీత్యా కానీ, అలాగే స్నేహితుల రీత్యా కానీ ఇటువంటివి వస్తాయి. అప్పుడేం జరుగుతుంది? వాగ్వాదాలు జరుగుతాయి. తద్వారా పర్మనెంట్గా దూరం అవటం, మానసికంగా క్షోభకి గురవటం, అయ్యో అనవసరంగా అన్నాను, ఉన్న బంధుత్వాన్ని పోగొట్టుకున్నాను, ఉన్న స్నేహాన్ని పోగొట్టుకున్నాను అని బాధపడటం జరుగుతుంది. కనుక అటువంటి వాటికి తావివ్వద్దు. ఇక ఈ మాసం జనవరి 16 తర్వాత కుజుడు బాలేదు. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం కానీ మీ ఆరోగ్యం కానీ కాస్త దెబ్బతినే అవకాశం ఉంది. అటువంటి పరిస్థితి కనుక వచ్చేటట్లయితే మంగళవార నియమాలు పాటించండి. ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో అర్చన చేయించండి. ఇక జనవరి 14 వరకు రవిగ్రహం యొక్క వ్యతిరేకత వల్ల ఈ గృహ సౌఖ్యం, వాహన సౌఖ్యం ఇటువంటివి కాస్త డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. కనుక మీరేమైనా స్థలాలు, పొలాలు ఇటువంటివి ఏమైనా సరే స్థిరాస్తులు కొనుగోలు చేయాలనుకుంటే జనవరి 14 తర్వాత కొనుగోలు చేయండి, మంచి శుభ ఫలితాలు ఉంటాయి. అయితే జనవరి 14 లోపల ఈ స్థిర చరాస్తులు కొనుగోలు చేయాలంటే ఏం చేయాలి అని అంటే రవిగ్రహ పరిహారాలు పాటించండి. అంటే ఆదిత్య హృదయాన్ని పఠించండి. ఆదిత్య హృదయాన్ని పఠించి సూర్య నమస్కారాలు చేసేటట్లయితే మీరు స్థిర చరాస్తుల్ని వృద్ధి చేసుకోగలుగుతారు. గృహ సౌఖ్యం, వాహన సౌఖ్యం కూడా ఏర్పడుతుంది. ఈ మాసంలో కృత్తికా నక్షత్రం వారిని కనుక గమనించేటట్లయితే వీళ్ళకి రాజపూజ్యం ఉంది. అంటే ఎక్కడికి వెళ్ళినా సరే గౌరవించబడతారు, సన్మానించబడతారు. చక్కటి అవార్డులు, రివార్డులు లభిస్తే వారి వృత్తిలో వాళ్ళకి గుర్తింపు అనేటువంటిది తప్పకుండా లభిస్తుంది. రోహిణీ నక్షత్రం వారికి కొద్దిగా తగాదాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఒక రకమైన భయానికి గురవుతారు. అది ఆరోగ్యపరంగా కానీ గొడవల రీత్యా కానీ కొంత భయానికి గురవుతారు. అటువంటి జరిగినప్పుడు నేను చెప్పిన కుజగ్రహ పరిహారాలని పాటించండి. ఇక మృగశిర నక్షత్రం వారికి ఈ మాసం చాలా బాగుంది. ఆభరణాలు కొనుగోలు చేస్తారు, వాహనాలు కొనుగోలు చేస్తారు, స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. అలాగే వస్త్ర ప్రాప్తి ఉంది. అంటే నూతన వస్త్రాలు, నూతన అలంకారాలు కూడా కొనుగోలు చేసే పరిస్థితి ఉంది. అంటే వీటిల్లో ఒకటి కానీ రెండు కానీ కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకుని తగిన పరిహారాలు చేసి వృషభ రాశి వారు అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఉంటారని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.